సీఎం రేవంత్ రెడ్డి ఆరు వేల ఎనిమిది వందల కోట్లను పదకొండు వేల పదకొండు లక్షల అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో రుణమాఫీ సొమ్ముని విడుదల చేసిన తర్వాత ఆయనలో తెలియని ఆనందము, దానితో పాటు విజయ గర్వం అనేది సీఎం రేవంత్ రెడ్డి ముఖంలో మనం చూడవచ్చు. యాటిట్యూడ్తో మాట్లాడుతున్న భాషను, అలాగే తను ఈ విషయంలో అనుకున్న మాటను సాధించినప్పుడు వచ్చే గర్వంతోనే ఆయన మాట్లాడిన విధానాన్ని చూస్తుంటే తెలంగాణ రైతుల పట్ల ఏ ఎంతమంది అయితే లబ్ధి పొందిర్రో ఈ పదకొండు లక్షల మంది, వాళ్ళందరి తరపున నాకు కూడా సంతోషంగా ఉంది. వాళ్ళందరి జీవితాలలో ఒక లక్ష వరకు రుణమాఫీ అయినందుకు కొత్త వెలుగు వచ్చింది, వాళ్ళకు వెసులుబాటు కల్పించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది అందరూ మెచ్చుకోదగ్గ విషయము. ఇందులో ఎటువంటి మోసం ఉండకుంటే చాలు. కానీ మున్ముందు తెలియబోతుంది ఇది ఎవరికి నిజంగానే లబ్ధిదారులకే లభించిందా ఈ రైతు రుణమాఫీ అనేది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్కు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇది లభించిందా అని మున్ముందు అతి తొందరలోనే మీ ముందు వివరాలతో సహా వెల్లడించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజకీయంగా రాజకీయ నాయకులు చేసే అన్యాయాలను ఎప్పటికప్పుడు పసి ఎండగడుతూనే ప్రజలకు జరిగే ప్రతి మేలులో ఆనందం పంచుకునే ప్రయత్నం చేస్తా. మీ అందరే నా అభివృద్ధికి సహకరించాల్సిన వాళ్ళు. అలాగే మీ అందరి అభివృద్ధి కోసం అనునిత్యం కష్టపడే వ్యక్తిత్వం ఉన్న సరైన తెలంగాణ వాదిని, తెలంగాణ వ్యక్తిని. రైతులు బాగుపడతారంటే అంతకు మించిన ఆనందం లేదు. కేసీఆర్ ప్రాజెక్టులను కడుతుంటే ఎక్కువగా ఆనందపడి అన్ని చోట్ల తిరిగి ఆ ప్రాజెక్టులను వీక్షించి ఆనందంతో గుండె ఉప్పొంగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాళేశ్వరంలో అనేక రిజర్వాయర్లు తిరిగిన అట్లనే సేమ్ అదే విధానంలో భాగంగా పాలమూరు రంగారెడ్డిలో ఉన్న అన్ని రిజర్వాయర్లను తిరిగిన పాలమూరు రంగారెడ్డిలో ఇంకా నీళ్లు రాకపోవడం వల్ల కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కాళేశ్వరంలో మాత్రం ఫుల్ ఖుషి అయినా ఇప్పుడు కూడా రైతుల రుణమాఫీ ఒక లక్ష రూపాయలు జరిగినందుకు ఎందరో రైతుల కండ్లల్లో ఆనందం చూసే అవకాశం నాకు దక్కింది. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తా. తప్పకుండా ఈ విషయంలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. రైతులకు రైతు రుణమాఫీ చేయడం వల్ల మేలు జరిగిందని నేను భావిస్తున్నా. అది శుభ సంద సందర్భము, శుభ సూచకము. రైతుల పట్ల, తెలంగాణ రైతుల పట్ల నిబద్ధతతో ఉంటే ఖచ్చితంగా రైతులు బాగుపడతారు. రైతుల బాగుపడడమే మనకు కావాల్సింది.